హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను బొబ్బట్లు చేస్తున్నానండి. 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. ఫస్ట్ వీటిల్ని ముక్కలుగా, సన్న ముక్కలుగా కట్ చేయాలి. కొబ్బరి తురుము ఉంటే కొబ్బరి తురుముతో కూడా చేసేసేయచ్చు. కొబ్బరి తురుము లేదు, ఇట్లా ముక్కలు సన్నగా ముక్కలు కట్ చేసేసి అవి పక్కన పెట్టేసుకుని ఇవి మిక్సీ పట్టేయాలండి. మిక్సీ పట్టేసేయాలి. ఇప్పుడు చాలా బాగుంటాయి కొబ్బరి బొబ్బట్లు, చాలా ఈజీ కూడా. ఒకప్పుడు మైదా పిండి తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం బొంబాయి రవ్వ అండి, ఒక అర స్పూన్ దాకా వేసాను. తర్వాత సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే నెయ్యి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి కొబ్బరి బొప్పట్లు, చాలా బాగుంటాయి. ఫస్ట్ పిండి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే కొంచెం వాటర్ పోయాలి. ఏం లేదండి, పిల్లలు వచ్చేసరికి ఇలా చేసి పెట్టేయవచ్చు, ఈజీగా అయిపోతుంది. పప్పు నానబెట్టి ఆ పప్పు ఉడకపెట్టి ఇవన్నీ చేయాల్సిన పని అయితే లేదు. పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి ఎవరైనా తినచ్చు. కొబ్బరి బొప్పట్లు చాలా బాగుంటాయి. నేను ఇది రెండోసారి ట్రై చేయటం. పిండి ఒక పావు గంటన్నా నానాలి కదా ఈ పిండి అనేది. చూసారు కదా, ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఒక పావు గంట అన్న ఒక అరగంట నాన్న బాగుంటుంది, పావు గంట అలా అయినా పర్లేదు. ఇది మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే ఇప్పుడు వచ్చేసి ఆ కొబ్బరి ముక్కలు అనేది మిక్సీ పట్టాలి. దీంతో పని ఏం లేదు, ఇది పక్కన పెట్టేసుకోవటం. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, ఈ చక్కగా మిక్సీ పట్టేసుకుని ఇదిగోండి ఈ కొబ్బరి ముక్కలన్నీ మిక్సీ పట్టేసేద్దామని ఇలా ముక్కలన్నీ తరుక్కున్నాను. ఎందుకంటే మా ఇంట్లో తురుము అయితే లేదు, తురుమేద లేదు కాబట్టి మిక్సీ పట్టుకోవాలి. అదే తురుమేద ఉంటే తొందరగానే అయిపోతుంది. మిక్సీ పట్టేశాను. సౌండ్ వస్తుందని చెప్పి వీడియో ఆఫ్ చేసేసాను. ఇదిగోండి మిక్సీ పట్టేశాను. ఇట్లా పొడి పొడిలాడుతూ మిక్సీ పట్టేశాను. దీంట్లో నీళ్ళు ఏం పోయలేదండి నేను. అసలు కొబ్బరి వేయించుతుంటే ఆ స్మెల్ ఎంత బాగుంది, చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. మనం కొబ్బరి ఉండలు చేసుకునే అంత పాకం స్మెల్ లాగా వచ్చేస్తుంది. ఇందులో కొబ్బరి వేయకపోయాది, బెల్లం వేయకపోయినా.
ఏముందండి, ఈజీగా చేసేసుకోవచ్చు. బయట అన్నీ అడ్డమైనవన్నీ కలిపేస్తున్నారు. ఏ తినాలన్నా కూడా డాల్డా నెయ్యి అంటున్నారు, డాల్డాలో ఎక్కువ కలుపుతున్నారు. పిల్లలు వచ్చేసరికి చక్కగా ఎలా చేసి పెట్టేయచ్చు, త్వరగా అయిపోతుంది. ఆ పప్పు ఉడకబెట్టి అవి చేసి చేసే కంటే ఈజీగా మనం ఏముంది, పొద్దున పూట నానబెట్టేసుకుంటే ఆ మైదా పిండి అనేది చక్కగా నానుతూ ఉంటుంది. దాంతో పనే ఉంటుంది మనకి. అది ఎంత నానితే బొబ్బట్లు అంత బాగుంటాయి. పిల్లలు వచ్చే ముందు కూడా చక్కగా చేసి పెట్టేయవచ్చు. అంతేనండి, ఇది వేగిపోయింది. చల్లారిపోయింది. ఈ కొబ్బరి అంతా చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో తీసేసుకుని ఇట్లా చల్లారిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఎండు కొబ్బరి ఉంటుంది చూసారా, అలా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని వచ్చేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ ఇది తురుము పెట్టుకున్న బెల్లం ఒక కప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు 3 యాలక్కాయలు వేస్తున్నాను, ఇలాచీ వేస్తున్నాను. అంతేనండి, దీన్ని మిక్సీ పట్టేసుకోవడమే. ఓకేనండి, ఇది మిక్సీ పట్టేసాను కదా, ఇదిగోండి ఇలా వచ్చింది. చూసారు కదా, బెల్లము కొబ్బరి మొత్తం ఇదిగోండి. వీటిల్ని ఉండలు చేసేయటమే. ఇంకా మనం ఏం పాకం అలాంటివి ఏం పట్టక్కర్లేదండి, ఈజీగా అయిపోతాయి, చాలా ఈజీ అనమాట. ఇదిగోండి బౌల్లోకి తీసేసాను. చక్కగా ఇలా ఉండలు చేసేసి ఇట్లా పక్కన పెట్టేసుకుని చూసారు కదా, అచ్చం బొబ్బట్లో పచ్చిశనగపప్పు బెల్లం ఎలా ఉంటుందో అలాగే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
పిల్లలు ఏంటంటే కొబ్బరి ఉట్టిగా తినాలంటే తినరు కదా, ఇలాంటివి అప్పుడప్పుడు చేసి పెడితే పిల్లలకు కూడా హెల్త్కి మంచిది. కొబ్బరి ఎక్కువ తినమంటున్నారు కదా ఇప్పుడు. ఇలా అన్నీ ఉండలు చేసి పక్కన పెట్టేసుకుని, సరే కదా, ఈ ఉండలు చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర అరిటాకు అయితే లేదండి. మా ఇంట్లో ఈ కవర్లు ఉంటాయి కదా, సున్ని పిండుకుంటే హెయిర్ ప్యాక్ ఇవన్నీ కవర్లు ఉంటాయి కదా, ఈ కవర్ అనేది తీసాను ఇప్పుడు. ఇప్పుడు అరిటాకు కోసం మనం ఎక్కడ వెళ్తాము, చక్కగా ఈ కవర్ వేసేసి ఇదిగోండి పిండి చూసారు కదా, చిన్న చిన్న ఉండలుగా తీసేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుంటే మనకి బొంబాయి రవ్వ వేయటం వల్ల పిండి అనేది కొంచెం జారుగా వస్తుందండి. అంతేనండి, ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు వచ్చేసరికి మనం కావాలంటే పెద్ద పెద్దగా చేసుకోవచ్చు, చిన్న చిన్నగా చేసుకోవచ్చు, ఎట్లాగైనా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇంతే bobbattu రెడీ అయిపోయింది. ఇప్పుడు నెయ్యి వేసేసి చక్కగా దీన్ని పెనం మీద అలా అలా వేసుకుని నెయ్యి వేసుకుని తింటే భలే ఉంటుందిలేండి. ఇదిగోండి, ఇక అన్నీ అంతే. ఇట్లాగే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఈజీగా చేసి పెట్టవచ్చు. ఈ బెల్లం పాకం పట్టక్కర్లేదు, ఏముంది, చక్కగా కూర ఉంటే, కొబ్బరి కూర ఉంటే చక్కగా దాన్ని తురిమేసుకుని చక్కగా పెట్టేసుకుంటే సరిపోతుంది. మిక్సీ కూడా పట్టుకోక్కర్లేదు. నేను మీషోలో ఆర్డర్ పెట్టాలి, మా ఈ మీషోలో వెళ్తూ ఉంటాయి, మేము మీషోలో ఆర్డర్ పెడుతూ ఉంటాం. చక్కగా ఇలా చేసేసుకుంటే రెడీ అయిపోయింది. నేనైతే చిన్నవే చేస్తున్నానండి.
చిన్న చిన్న కొబ్బరి చిప్పలే కదా, పెద్దవి అనుకోండి ఇంకా ఎక్కువగానే వస్తాయి. నేను చిన్న చిప్పలే అవి. ఈ ఫస్ట్ ఈ రెండు అన్నది చేసేద్దాం. పాప రాలేదు. నాన్ స్టిక్ ఏం వాడవండి, ఇలాంటివే వాడతాము. నాన్ స్టిక్ అవి క్యాన్సర్లు అవి వస్తాయని చెప్పి ఫస్ట్ ఇలా వేసేస్తాం. కొంచెం నెయ్యి వేసేసుకోవడమే. చిన్న చిన్న బొబ్బట్లు అన్నమాట. రెడీ అయిపోయింది, ఒక bobbattu రెడీ అయిపోయింది. ఇంకొక bobbattu అనేది వేస్తున్నా. పాకం కూడా ఏం బయటికి రాలేదు, చూసారు కదా. స్మెల్ బాగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. కానీ అరిటాకు ఉంటే భలే ఉండేదండి. సారీ, అంతే రెడీ అయిపోయింది. ఇగో చూసారు కదా, బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీని టేస్ట్ ఎలా ఉందో మీకు ఇప్పుడు నేను చూసి చెప్తాను.